నమస్తే, welcome to A N N news. మన దగ్గర చాలా సార్లు వింటూ ఉంటాం, గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఇద్దరి మధ్య ఏదైనా తగు వస్తే, గొడవ అవుతే కోర్టులో తేల్చుకుంటాం అనే మాట చాలా చాలా పాపులర్ మాట ఇది. కోర్టులో తేల్చుకుంటాం, ఏం జరిగినా కోర్టులో తేల్చుకుంటాం అంటే కోర్టుల మీద దేశ ప్రజలకు అంత నమ్మకం, న్యాయం జరుగుతుందనే నమ్మకం. అంతగా ప్రజలు నమ్మకం పెట్టుకున్న కోర్టులు నిజంగానే ప్రజలకు న్యాయం చేస్తున్నాయా? న్యాయబద్ధంగానే తీర్పులు ఇస్తున్నాయా? జడ్జిలు న్యాయబద్ధంగా తీర్పులు ఇవ్వనంత ఒత్తిడిలో ఏమీ లేరా? లేదా తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారా? ప్రజలు కోరుకున్న విధంగా న్యాయ వ్యవస్థ చాలా సక్రమంగా ఉందా? దీని గురించి చాలా కాలంగా భారతదేశంలో చర్చ నడుస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా తీవ్రమైన చర్చ నడుస్తుంది. న్యాయ న్యాయ వ్యవస్థ కొన్ని కబంధ హస్తాల చేతుల్లో ఉంది. అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయాయి. చివరికి మిగిలింది న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ అయినా కనీసం ప్రజలకు మేలు చేసే విధంగా, ప్రజల హక్కులు కాపాడే విధంగా, ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉంటుందని నమ్మకం ప్రజల్లో క్రమక్రమంగా క్షీణిస్తుంది. దానికి అనేక కారణాలు ఉండొచ్చు. ఉదాహరణకి గుజరాత్లో లోయా జడ్జి లోయా మర్డర్ ఇప్పటికీ తేలలేదు, ఎవరు చంపారు ఏందనేది, మర్డర్ కేసుతో సహా అది తెలుసు, ప్రపంచానికి తెలుసు. లోయా ఎలా చనిపోయాడు, ఎవరు చంపారు, ఎవరికి వ్యతిరేకంగా ఆయన తీర్పులు ఇవ్వడం వల్ల, ఆదేశాలు ఇవ్వడం వల్ల ఆయన మర్డర్ జరిగిందో అందరికీ ప్రపంచానికి తెలుసు. కానీ దాంట్లో ఏ న్యాయము జరగదు. ఇటువంటి సంబంధించి ఈ మధ్య కాలంలో జరిగిన ఒక మూడు సంఘటనలు మనం తెలుసుకుందాం. న్యాయం ప్రజల పక్షాన ఉందా, పాలకుల పక్షాన ఉందా, అధికారం ఎవరి చేతిలో ఉందో వాళ్ళ చేతి ఎవరి చేతిలో అయితే అధికారం ఉందో వాళ్ళకు మాత్రమే న్యాయం జరుగుతుందా? పాలకులను నడిపించే వాళ్ళు అంటే రాజకీయ నాయకులను, అధికారంలో ఉన్న పార్టీని పోషించే వాళ్ళకి న్యాయం జరుగుతుందా, ప్రజలకు న్యాయం జరుగుతుందా? ఈ విషయంలో ఒక మూడు సంఘటనలు మనం మాట్లాడుకోవాలి. ఒకటి జస్టిస్ దినేష్ కుమార్ గుప్తా, ఇంకొకటి జస్టిస్ నిషా భాను. దినేష్ కుమార్ గుప్తా రాజస్థాన్, నిషా భాను తమిళనాడు, జస్టిస్ అతుల్ శ్రీధరన్ మధ్యప్రదేశ్. మూడు సంఘటనల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. హస్దేవ్ అడవులు నరికివేత గురించి ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం. అక్కడి ప్రజలు తీవ్రంగా తిరగబడుతున్నారు, ఆదివాసులు ఊరేగింపులు తీస్తున్నారు, నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. అర్బన్ ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా హస్దేవ్ ఫారెస్ట్ను కాపాడాలంటూ నినాదంతో ఉద్యమాలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి, ఫారెస్ట్లో ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ హస్దేవ్ ఫా అడవుల్లో బొగ్గు గనులు, చాలా ఖనిజ సంపద ఉంది, అందులో బొగ్గు ఒకటి. ఆ బొగ్గు Adani తవ్వుకపోతున్నాడు. అదానికి హస్దేవ్ ఫారెస్ట్ అంతా ఇచ్చేసిందేమో మనం రోజు చూస్తూ ఉన్నాం, ఆందోళనలు చూస్తూ ఉన్నాం. అందులో ఒక పార్ట్ను, ఒక చిన్న పార్ట్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఏడులో, అంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, రెండు వేల ఏడులో రాజస్థాన్ గవర్నమెంట్కి ఇచ్చింది ఒక బ్లాక్ని. రాజస్థాన్ రాజ్య విద్యుత్ ఉత్పాదన నిగమ్ లిమిటెడ్, అంటే రాజస్థాన్ గవర్నమెంట్కే సంబంధించిన విద్యుత్ శాఖకు సంబంధించిన ఒక దానికి ఇచ్చింది. అక్కడ బొగ్గు తవ్వుకొని రాజస్థాన్ తీసుకెళ్ళాలి. ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ ఫారెస్ట్లో బొగ్గు తవ్వుకొని రాజస్థాన్ తీసుకెళ్ళాలి. దీని మీద ఆ రాజస్థాన్ ప్రభుత్వం ప్రభుత్వ సంస్థ అదానీతో జాయింట్ వెంచర్ చేతులు కలిపింది. అజా అదానీకి చెందిన జాయింట్ వెంచరే పార్సా కెంటే కొల్లేరియాస్ లిమిటెడ్. దీని పేరు పార్సా కెంటే కొలియరాస్ కొలియరీస్ లిమిటెడ్. ఈ పేరు పలకడం కొద్ది కష్టమే పదే పదే, అందుకని అదానీ సంస్థ, అదానీ జాయింట్ వెంచర్ ఇది. దీంతో ఒక ఒప్పందానికి వచ్చింది. అందులో ఆ జాయింట్ వెంచర్లో డెబ్బై నాలుగు శాతం అదానీది, అంటే ఆ జాయింట్ వెంచర్ది, మిగతాది ప్రభుత్వ సంస్థది. ఆ ఒప్పందంలో ఇంకొక భాగం ఏంటంటే అదానీ సంస్థ ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ ఫారెస్ట్ నుంచి బొగ్గు తీసుకెళ్ళి రాజస్థాన్లో ప్రభుత్వ ఆ ప్రభుత్వ విద్యుత్ సంస్థకి ఇవ్వాలి. ఇది ఒప్పందంలో భాగం. ట్రైన్ గూడ్స్ రైల్లో తీసుకెళ్ళాలి. ఎట్లా తీసుకెళ్ళాలి అనేది అదాని సంస్థకు, గూడ్స్ రైల్లో తీసుకెళ్ళాలి అనేది కూడా ఒప్పందంలో భాగం. తీసుకెళ్ళి ఇవ్వడం అనేది ఒప్పందంలో భాగం. ఇచ్చినందుకు ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వడం అనేది లేదు ఇక్కడ. ఇవ్వడం అనేది ఆ ఒప్పందంలో భాగం, జాయింట్ వెంచర్ కాబట్టి. అయితే దాంట్లో భాగంగానే ఇంకోటి ఏముందంటే, ఎక్కడైతే బొగ్గు తవ్వకం జరుగుతుందో ఏ బ్లాక్లో అయితే అక్కడి నుంచి రైల్వే గూడ్స్, బొగ్గు తీసుకెళ్లే రైల్వే ఎక్కడ దాకా అయితే ఉందో అక్కడ దాకా రైలు మార్గం లేదు కాబట్టి రైలు మార్గం వేయాల్సిన బాధ్యత ఎవరిది? అదాని సంస్థది అనేది ఆ ఒప్పందంలో ఒక భాగం. అదాని సంస్థనే ఆ మెయిన్ రైలు దాన్ని కలుపుతూ రైల్వే లైన్ కనెక్ట్ చేస్తూ సైడ్ ట్రాక్స్, అంటే ఇక్కడి నుంచి ట్రాక్స్ నిర్మించాలి, అక్కడికి కూడా రైళ్ళ రైళ్ళ ద్వారా బొగ్గు తీసుకెళ్ళాలి, అక్కడి నుంచి అటు రాజస్థాన్ తీసుకెళ్ళాలి అనేది ఒప్పందంలో భాగం. అయితే బొగ్గు తవ్వకం స్టార్ట్ అయిన తర్వాత కూడా రైల్వే లైన్ పూర్తి కాలేదు. ఎక్కడైతే మెయిన్ లైన్ ఉందో అక్కడి దాకా రైల్వే లైన్ పూర్తి కాలేదు, చేయలేదు. ఏదో పని మొదలుపెట్టినట్టున్నారు కానీ చేయలేదు. చేయనప్పుడు మరి బొగ్గు ఎలా తీసుకెళ్ళాలి? దాంతో మళ్ళీ ఒక ట్రాన్స్పోర్ట్ కం ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కంపెనీతోని ఒక ఒప్పందం చేసుకున్నారు. ఏం ఒప్పందం? హస్దేవ్ ఫారెస్ట్ నుంచి బొగ్గుని ఆ మెయిన్ రైల్వే లైన్ దాకా తీసుకెళ్ళేట్టుగా ఒప్పందం చేసుకొని లారీల ద్వారా, ట్రక్కుల ద్వారా తీసుకెళ్తుంది ఒప్పందంలో భాగం. అది జరిగింది, తీసుకెళ్ళింది, అయిపోయింది. దీనికి సంబంధించి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ కోసం మాకు అయ్యాయి అని రాజస్థాన్ విద్యుత్ సంస్థ, ఆ సంస్థ ఏదైతే ఉందో దానికి అదాని కంపెనీ బిల్లు పంపింది. ఎంత? పద్నాలుగు వందల కోట్ల రూపాయల బిల్లు.
ఒప్పందంలో భాగమేంది? మొత్తం తీసుకురావాల్సిన బాధ్యత అదానీదే. ఒప్పందంలో భాగం అది, తీసుకురావాల్సిన బాధ్యత దాంది. కానీ ఒప్పందాన్ని మీరి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు మాకు ట్రాన్స్పోర్ట్కి ఇవ్వాలి అనేది బిల్లు పంపించారు. బిల్లు పంపిస్తే రాజస్థాన్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వం ఎలాగూ, ఆ బిల్లు అదానికి ఇచ్చేశారు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు. పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వడంలో కొంత ఆలస్యం జరిగింది. ఆలస్యం జరిగితే అదాని గ్రూపు మళ్ళీ ఒక లెటర్ రాసింది ఆ కంపెనీకి. ఏది? రాజస్థాన్ రాజ్య విద్యుత్ విద్యుత్ ఉత్పాదన నిగమ్ లిమిటెడ్, రాజస్థాన్ స్టేట్ విద్యుత్ తయారు చేసే సంస్థ సంస్థ ఒక లెటర్ రాసింది. ఏంటి? పద్నాలుగు వందల కోట్లు అయితే ఇచ్చారు, కానీ మీరు ఇవ్వడం ఆలస్యం చేయడం వల్ల దాని మీద మాకు చాలా వడ్డీలు అయ్యాయి, కాబట్టి ఆ వడ్డీలు కూడా మాకు ఇవ్వాలి అనేది ఆ లేఖ సారాంశం. దానికి ఆ సంస్థ, ప్రభుత్వ సంస్థ ఒప్పుకోలేదు, నిరాకరించింది. అప్పుడు అదాని కోర్టుకు వెళ్ళాడు. జైపూర్లోని కమర్షియల్ కోర్టు ఈ వ్యవహారాలు తేల్చడం కోసం ఉన్నది. రాజస్థాన్ జైపూర్లోని కమర్షియల్ కోర్టుకు అదాని వెళ్ళాడు. ఆ కోర్టు జస్టిస్ ఎవరే అంటే దినేష్ కుమార్ గుప్తా దాని జడ్జి. ఆ కేసు విచారించిన దినేష్ కుమార్ గుప్తా, మీ ఒప్పందంలో అసలు ఆ రాజస్థాన్ ప్రభుత్వ సంస్థ డబ్బులు ఇవ్వాలనే లేదు కదా, అలాంటి డబ్బులు తీసుకున్నాము, పైగా వడ్డీ కూడా అడుగుతున్నాము, ఇది సరైనది కాదు, అన్యాయమైనదని కేసు కొట్టేసి, కొట్టేయడమే కాకుండా అదాని మీద యాభై లక్షల రూపాయల ఫైన్ వేశాడు. ఎవరు? జస్టిస్ దినేష్ కుమార్ గుప్తా, జైపూర్ కమర్షియల్ కోర్టుకు సంబంధించిన జడ్జి దినేష్ కుమార్ గుప్తా ఫైన్ వేశాడు. ఇవాళ ఫైన్ వేశాడు. రేపు పొద్దున్నే దినేష్ కుమార్ గుప్తా ట్రాన్స్ఫర్ అయినట్టు ఆర్డర్స్ వచ్చాయి. ఎంత దారుణంగా ఉంటే సాయంత్రానికి కోర్టు తీర్పు వచ్చింది, నెక్స్ట్ డే పొద్దున్నే దినేష్ కుమార్ గుప్తా ట్రాన్స్ఫర్ అయినట్టు హైకోర్టు నుంచి ఆర్డర్లు వచ్చాయి. అంటే అదాని ఎంత పవర్ఫుల్లో చూడండి. ఒక జడ్జి న్యాయంగా ఈ ఒప్పందంలో లేని విషయం కాబట్టి అలా ఇవ్వాల్సిన అవసరమే లేదని తేల్చి చెప్పిన చెప్పిన తర్వాత అదాని యాభై లక్షల రూపాయలు నిజానికి అదాని కట్టడం పెద్ద కష్టమేం కాదు, కానీ అందులో రాష్ట్ర ప్రభుత్వంతో సహా అదానికి మద్దతు తెలిపే ప్రభుత్వం కూర్చున్నది కాబట్టి అక్కడ హైకోర్టులు కూడా దాదాపు అలాగే తయారయ్యాయి, కోర్టులు అందరూ అలాగే తయారయ్యాయి కాబట్టి ఆ జడ్జిని రెండు వందల రెండు వందల కిలోమీటర్ల దూరం జైపూర్ నుంచి ట్రాన్స్ఫర్ చేసి పడేశారు.
ట్రాన్స్ఫర్ చేసి రెండు రోజుల తర్వాత హైకోర్టు ఆ జడ్జి ఇచ్చిన దినేష్ కుమార్ గుప్తా ఇచ్చిన తీర్పు మీద స్టే విధించేశాడు. అంటే యాభై లక్షలు కూడా అదాని కట్టాల్సిన అవసరం ఉంది. దీని మొత్తంలో సారాంశం ఏంటంటే అదానికి వ్యతిరేకంగా ఏ కోర్టు కూడా ఎంత అన్యాయం చేసినా అదాని అదానికి వ్యతిరేకంగా ఒక్క తీర్పు కూడా ఇవ్వడానికి వీలు లేదు. చిన్న యాభై లక్షల రూపాయల ఫైన్ అయినా కానీ, ఐదు రూపాయల ఫైన్ అయినా కానీ ఆయనకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడానికి వీలు వీలు లేదు అనేది ఇక్కడ న్యాయ వ్యవస్థ, ఇక్కడ ప్రభుత్వాలు తేల్చిపడేశాయి. ఇది ఒక సంఘటన. ఇక రెండో సంఘటన తమిళనాడుకు సంబంధించినది. జస్టిస్ నిషా భాను, మద్రాస్ హైకోర్టులో ఆమె న్యాయమూర్తి నిషా భాను చాలా అద్భుతమైన తీర్పులు ఇచ్చిన చరిత్ర ఉంది ఆమెకి. మహిళల హక్కుల మీద, పౌర హక్కుల మీద, ప్రభుత్వ సర్వీసుల్లో మహిళలకు జరుగుతున్న పదోన్నతుల్లో, ముఖ్యంగా ప్రభుత్వ సర్వీసుల్లో పదోన్నతుల మహిళలకు జరుగుతున్న అన్యాయాల మీద, పౌర హక్కులు మృగ్యమవుతున్న విషయాల మీద, రాష్ట్రంలో కూడా తమిళనాడు రాష్ట్రంలో జరిగిన సంఘటనల మీద, అలాగే బదిలీలను శిక్షలుగా వేయడం అనే విషయం మీద కూడా, అంటే మనిషిని శిక్షించకుండా, ఉద్యోగిని లేకపోతే ఇంకోళ్ళని శిక్షించకుండా బదిలీ చేయడం, బదిలీ కూడా శిక్షగా మారే విధంగా చేయడం అనే దాని మీద కూడా అనేక తీర్పులు ఇచ్చింది. ఆమె తీర్పులు చాలా ఉన్నాయి. ఆమెకు సంబంధించిన జరిగిన ఒక సంఘటన, ఈ సంవత్సరం జూలైలో తమిళనాడు మంత్రి సెంథిల్ బాలాజీ అనే అతని మీద ఈడీ దాడి చేసింది. పిఎంఎల్ఏ చట్టం కింద కేసు పెట్టింది. Prevention of money laundering act కేసులో ఆయనను అరెస్టు చేసి జైలుకు పంపించింది. అది ఈమె ముందుకు వచ్చింది కేసు. ఆయన బెయిల్కు సంబంధించిన కేసు ఈయన ముందుకు వచ్చింది. ఈమె అడిగింది ఏంటంటే, ఆ కేసులో ఏ కేసులోనైనా ముద్దాయి విచారణకు సహకరించినప్పుడు, అన్ని విధాల విచారణ చేసే అధికారులకు సహకరించినప్పుడు అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని ఈమె ఈడీని ప్రశ్నించింది. అసలు అరెస్ట్ ఎందుకు చేశారు అని ఈడీని ప్రశ్నించింది ఆమె. అరెస్టు చేయడం, సుదీర్ఘకాలం జైల్లో ఉంచడం అనేది రాజ్యాంగ విరుద్ధము అని కూడా ఆమె మాట అంది ఈడీ మీద. ఈడీ మీద సీరియస్గా కామెంట్స్ చేసింది ఆమె. చేసి ఆ మంత్రి సెంథిల్కి బెయిల్ ఇచ్చింది. ఆమె చేసింది ఏంటంటే, ఆమె చేసిన పాపం, బీజేపీ చేతుల్లో ఉన్న ఈడీ అనే సంస్థ ఒక మంత్రిని అరెస్ట్ చేస్తే అది తనకు వ్యతిరేకమైన పార్టీ అధికారంలో ఉన్న ఉన్నది కాబట్టి తమిళనాడులో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయిన సెంథిల్ని అరెస్ట్ చేసినందుకు ఆమె కేసును తప్పుపట్టలేదు, కానీ ఆ విధంగా అరెస్టు చేయడం అనవసరమైన చర్య, ఆయన విచారణకు సహకరిస్తున్నప్పుడు అరెస్టు చేయడం అనవసర చర్య అని ఆమె ఆయనకు బెయిల్ ఇచ్చింది. దాంతో ఆమె తమిళనాడు హైకోర్టు నుంచి, అంటే మద్రాస్ హైకోర్టు నుంచి కేరళకు బదిలీ అయింది. వెంటనే supreme court నుంచి ఆర్డర్స్ వచ్చాయి ఆమెను బదిలీ చేస్తూ, కేరళ హైకోర్టుకు బదిలీ చేస్తూ. ఆమె తన బదిలీని తిరస్కరించింది, మద్రాస్ హైకోర్టులోనే ఉండిపోయింది. అప్పుడు రాష్ట్రపతి నుంచి ఆర్డర్స్ వచ్చాయి, నువ్వు తక్షణం వెళ్ళి ఈ నెల డిసెంబర్ ఇరవయో తారీఖులోపు వెళ్ళి కేరళలో జాయిన్ అవ్వాలని రాష్ట్రపతి నుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఇవన్నీ ఎందుకు జరిగాయి? ఈడీకి వ్యతిరేకంగా, ఈడీ బెయిల్ ఇవ్వద్దన్నా సరే ఇచ్చినందుకు, అరెస్ట్ ఎందుకు చేశామని ఈడీని ప్రశ్నించినందుకు ఆమెను ఆ విధంగా బదిలీ చేశారు. నిజానికి ఆమె మద్రాస్ హైకోర్టులో సీనియారిటీలో మూడో పొజిషన్లో ఉన్న వ్యక్తి. కొలీజియం కొలీజియంలో భాగస్తురాలు. ముగ్గురు కొలీజియంలో ముగ్గురు చీఫ్ జస్టిస్ ఉంటారు, ఇంకిద్దరు సీనియర్స్ ఉంటారు, అందులో కొలీజియంలో భాగస్తురాలు. ఇక్కడి నుంచి ఎక్కడికైతే కేరళ హైకోర్టుకి ఈమె బదిలీ చేశారో అక్కడికి పోయిన తర్వాత ఈమె తొమ్మిదవ స్థానంలో పడిపోతుంది, కొలీజియంలో భాగస్తురాలు కాదు. కొలీజియం అంటే తెలుసు కదా, చాలా కొలీజియం చూస్తూ ఉంటాం మనం, ఎన్నికల కమిషన్ కూడా కొలీజియం సంబంధించి వింటూ ఉంటాం మనం. జడ్జిలను రిక్రూట్ చేసుకోవడంలో హైకోర్టుకు జడ్జీలను రిక్రూట్ చేసుకోవడం ఈ కొలీజియం బాధ్యత, ఒక బాధ్యత. ఆ బాధ్యతకు సంబంధించి మళ్ళీ ముందు మాట్లాడదాం. ఆ కొలీజియంలో ఈమె భాగస్తురాలు కాకుండా పోతుంది కేరళలో, ఇక్కడ కొలీజియంలో ఆమె భాగస్తురాలు. ఆమె మద్రాస్ హైకోర్టులోనే పనిచేస్తూ ఉన్నది. ఈ సమయంలోనే మద్రాస్ హైకోర్టులో కొంతమంది జడ్జిలను ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే జిల్లా జడ్జిలను కొంతమందిని అక్కడి హైకోర్టు కొలీజియం కొంతమందిని సూచన చేసి ప్రభుత్వానికి పంపిస్తుంది, వీళ్ళను వీళ్ళను హైకోర్టు జడ్జిలుగా నియమించాలి, ప్రభుత్వం నుంచి నియమించాలా వద్దా అనేది వస్తుంది. హైకోర్టు తిరస్క ప్రభుత్వం తిరస్కరిస్తే, రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరిస్తే తిరస్కరించినా సరే హైకోర్టు కొలీజియం ఏదైతే సూచన చేసిందో వాళ్ళని పెట్టుకునే హక్కు వాటికి ఉంటుంది. అలాగే ఈ మధ్య ఈ ఈ కేసు, ఈమె బదిలీ, ఈ వ్యవహారం గందరగోళం జరుగుతున్న సమయంలోనే, ఈమె మద్రాస్ హైకోర్టులో ఉన్న సమయంలోనే ఈమె కొలీజియం మెంబర్ అయినప్పటికీ ఈమెకు సంబంధం లేకుండా కొలీజియం సమావేశమైంది. ఈమెకు సంబంధం లేకుండా ఈమె స్థానంలో ఇంకొకళ్ళని పెట్టి, ఈమె కంటే జూనియర్ను పెట్టి కొలీజియం సమావేశమైంది. ఒక ఆరుగురు జడ్జిల పేర్లు హైకోర్టు జడ్జిలుగా ప్రమోట్ చేస్తూ ఒక గవర్నమెంట్కి పంపించింది ఆ కొలీజియం. గవర్నమెంటు ఆ కొలీజియం ప్రతిపాదించిన జడ్జిలను వ్యతిరేకించలేదు, సపోర్ట్ చేయలేదు. కానీ తమిళనాడు ప్రభుత్వం కొలీజియంకి సంబంధించిన ఒక ముఖ్యమైన కీలకమైన ప్రశ్న లేవనెత్తుతూ హైకోర్టుకు లేఖ రాసింది, ఆ కొలీజియంకు లేఖ రాసింది. ఏమని? కొలీజియంలో సీనియర్ అయిన నిషా భానును కాదని వేరొకరిని కొలీజియంలో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, ఆమెను ఎందుకు కొలీజియంలో ఉంచలేదు అని ఆమె వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. అది ఇంకా నడుస్తూనే ఉంది. అంటే బీజేపీ తమిళనాడు మంత్రిని జైల్లో ఉంచదలుచుకున్నది. చాలా ఏళ్ల పాటు అటు కేజ్రీవాల్నో ఇంకోళ్ళనో ఇంకోళ్ళనో జైల్లో ఉంచినట్టు చాలా ఏళ్ల పాటు జైల్లో ఉంచదలుచుకున్నది. అలా జైల్లో ఉండకుండా చేసిన నిషాబాను అని జస్ట్ జడ్జి మీద పీకల్లా దాకా కోపం తెచ్చుకున్నది. అందుకనే బదిలీ చేసింది. అందుకనే శిక్షగా బదిలీ చేయడమే శిక్ష. ఆమె మూడో స్థానం నుంచి తొమ్మిదో స్థానానికి పడిపోవడం, కొలీజియంలో లేకపోవడం అదో పెద్ద శిక్ష. అయినా ఇక్కడే ఉన్నప్పటికీ శిక్షగా కొలీజియంలో ఆమెను పక్కకు తప్పించారు. దీంట్లో ఎవరు భాగస్వామ్యం ఉంటుంది? supreme court, హైకోర్టు జడ్జిలతో సహా ప్రభుత్వ భాగస్వామ్యం కూడా ఉంటుంది. ఇది రెండు సంఘటనలు. ఇక మూడోది మధ్యప్రదేశ్లో ఉన్న జస్టిస్ అతుల్ శ్రీధరన్ ఘటన. ఇది దేశవ్యాప్తంగా కొంత సంచలనం కూడా కలిగించిన విషయము ఈ మధ్య కాలంలో జరిగింది. అతుల్ శ్రీధరన్ పేరు పెద్దగా దేశానికి తెలియకపోవచ్చు, ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ జరిగిన సంఘటన విషయంలో అందరికీ తెలిసే ఉంటుంది. ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ తెలియని వాళ్ళు మన దేశంలో ఇప్పుడు ఎవరు ఉండరు. మీడియా, అన్ని మీడియాలు ప్రసార ప్రచార ప్రసారం చేశాయి, పత్రికల్లో రాశాయి. పాకిస్తాన్ మీద భారతదేశం దాడి చేసింది ఆపరేషన్ సింధూర్ పేరిట. దానికి సంబంధించిన వ్యవహారం ఒక సంఘటన ఈ జస్టిస్ అతుల్ శ్రీధరన్కి సంబంధించిన వ్యవహారం. ఈ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా మనం అందరం చూస్తుంటాం, ప్రెస్ మీట్ పెట్టిన ఆర్మీ అధికారుల్లో army officer colonel Sofiya Qureshi, ఇది చూసి ఉంటాం మనం, లైవ్లో చూసాము, చాలా ప్రెస్ మీట్లు చూసాము, పత్రికల్లో చూసాము. ఆమె చాలా ఆర్మీ అధికారి, చాలా అద్భుతంగా ఆమె సింధూర్ ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఏ ఏ ఏ విధంగా తాము కార్యకలాపాలు నిర్వహించాము, యుద్ధం చేసాము, ఎన్ని సక్సెస్లు అయినాయని ఆమె వివరించింది ప్రపంచానికి, దేశానికి, ప్రపంచానికి. ఆ కల్నల్ సోఫియా సోఫియా ఖురేషి గురించి దేశమంతా చాలా గర్వపడింది కూడా. కానీ ఆమె ఒక ముస్లిం కాబట్టి కొంతమంది అప్పుడు కూడా ఆమె మీద సోషల్ మీడియాలో రకరకాల అసభ్య రాతలు రాశారు, ఆమెకు వ్యతిరేకంగా కామెంట్లు చేశారు. మామూలు జనము నెటిజన్లు ఆ విధంగా చేస్తే మనం అర్థం చేసుకోవచ్చు, వాళ్ళకు పోలీసులు ఎలాగో అరెస్ట్ చేస్తేనో కేసులు పెడితేనో పోలీసులు శిక్షలు వేస్తారు. కానీ మధ్యప్రదేశ్ ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉన్న ఆయన ఈ సోఫియా ఖురేషి మీద ఒక అవమానకరమైన కామెంట్ చేశాడు. మనకు గుర్తుండి ఉండాలి అది. ఆమె ఉగ్రవాదుల సోదరి అని మాట్లాడాడు బహిరంగంగా. ఒక ఆర్మీ కల్నల్ మీద, ఆఫీసర్ ఆర్మీ ఆఫీసర్ కల్నల్ మీద ఆమె ఉగ్రవాదుల సోదరి అని ఒక మంత్రి మాట్లాడాడు. దీని మీద ప్రతిపక్షాలు గొడవ చేసేయి, చాలా పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. సోషల్ మీడియాలో కూడా ఆ మంత్రి మీద విరుచుకుపడ్డారు చాలామంది నడిచారు. అప్పుడు ఈ శ్రీధరన్ జస్టి మధ్యప్రదేశ్లో ఉన్న జస్టిస్ అతుల్ శ్రీధరన్ ఒక ఆదేశాలు ఆదేశాలు జారీ చేశాడు పోలీసులకు, ఆ మంత్రి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ శ్రీధరన్ అదొకటే కాకుండా బీజేపీ ప్రభుత్వ బీజేపీ చేస్తున్న చాలా కార్యక్రమాల్లో అన్యాయం ఏది ఎక్కడెక్కడైతుందో అక్కడ బీజేపీకి వ్యతిరేకమైన తీర్పులు చాలా తీర్పులు ఇచ్చాడు. అనేక ఏ పార్టీ తప్పులు చేసిన వాళ్ళకు వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చాడు. బయట జరిగిన చాలా సంఘటనలు అన్యాయమైన ఉన్నప్పుడు వాటికి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చాడు. అట్లాగే బీజేపీ కార్యకర్తలు, నాయకులు, మంత్రులు చేస్తున్న అక్రమాలకు, అన్యాయాలకు వ్యతిరేకంగా కూడా చాలా తీర్పులు ఇచ్చాడు. అందులో బీజేపీ మంత్రి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనే ఆదేశాలు కూడా ఒకటి. వెంటనే బీజేపీ బీజేపీకి సహజంగానే కోపం వస్తుంది కదా, వెంటనే కోపం వచ్చింది, ఆయనను ట్రాన్స్ఫర్ చేసి పడేశారు. మొదట ఛత్తీస్గఢ్కు ట్రాన్స్ఫర్ చేశాడు, అక్కడి నుంచి హల్ అలహాబాద్ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేశాడు. ట్రాన్స్ఫర్ చేయడం ప్రతి దగ్గర జరుగుతూనే ఉంటుంది అని మనం అనుకోవచ్చు. కానీ ఎక్కడైతే ఆయన పనిచేస్తున్నాడో ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని, మంత్రి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని ఆదేశాలు ఇచ్చాడో అక్కడ ఆయన అత్యంత సీనియర్, కొలీజియంలో సభ్యుడు, రేపో మాపో చీఫ్ జస్టిస్ అవ్వాల్సిన వ్యక్తి. ఆయనను తీసుకెళ్లి ఛత్తీస్గఢ్కు, అక్కడి నుంచి వెంటనే అలహాబాదు కోర్టుకు బయలుదేశాడు, ట్రాన్స్ఫర్ చేశారు. అలహాబాద్ కోర్టులో ఆయన స్థానం సీనియారిటీలో ఏడవ స్థానంలో పడిపోయింది. అంటే సీనియారిటీ పోయింది, కొలీజియంలో సభ్యుడు కాదు, ఎప్పటికీ ఆయన ఇక చీఫ్ జస్టిస్ కాలేడు. ఈ మూడు సంఘటనలు మనం మన న్యాయ వ్యవస్థను అంచనా వేయడానికి, ఇది మనం బీజేపీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్కో బీజేపీకో వ్యతిరేకంగా న్యాయ వ్యవస్థలో ఎంతో కొంత దమ్మున్న, నిజాయితీ బతికున్న న్యాయ న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పుల వల్ల వాళ్ళు ఎంత నష్టపోతున్నారు అనేది మనకు కనబడుతుంది. దీనికి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఒక్కటే కారణం కాదు. What BJP RSS ఆదేశాలకు లొంగి వాళ్ళ కోసం ఒక రకంగా ఏజెంట్లుగా పనిచేస్తున్న న్యాయ వ్యవస్థలోని ముఖ్యమైన స్థానంలో ఉన్న వాళ్ళు కూడా దీనికి బాధ్యులే. ఇట్లా న్యాయమైన తీర్పులు ఇస్తున్న వాళ్ళ మీద ధైర్యంగా తీర్పులు ఇస్తున్న వాళ్ళను, న్యాయంగా ధైర్యంగా తీర్పులు ఇస్తున్న వాళ్ళను వాళ్ళపై శిక్షలు విధించే, శిక్ష అని పైకి ఏమి ఉండదు, శిక్ష అని అనరు దీన్ని. ఈ విధంగా శిక్షలు బదిలీల పేరుతో శిక్షలు విధించే ఈ విధమైన చర్యలు చేస్తున్నది బీజేపీ ఆర్ఎస్ఎస్ల కోసం న్యాయ వ్యవస్థ. supreme court జడ్జిలు, హైకోర్టు చీఫ్ జస్టిస్ను జడ్జిలను ట్రాన్స్ఫర్ చేయాలంటే supreme court చేస్తుంది.
హైకోర్టు జడ్జిలు కూడా, హైకోర్టు కూడా కింది కోర్టుల వాళ్ళను ట్రాన్స్ఫర్ చేస్తాయి. ఇప్పుడు దినేష్ కుమార్ గుప్తాని చేసింది హైకోర్టు. ఈ విధంగా జడ్జి ఈ మూడు సంఘటనలు మనం మాట్లాడుకున్నాం. కానీ దేశంలో ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇవి ట్రాన్స్ఫర్లు మాత్రమే. లోయాదైతే హత్య, గుజరాత్లో జరిగిన లోయా జడ్ జస్టిస్ లోయా హత్య జరిగింది. దాని గురించి ఇప్పటికే తేలనేది, ఏం మాట్లాడుకునే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే హత్య చేసిన వాళ్ళు అత్యున్నతమైన పొజిషన్స్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏది చెప్తే అదే రాజ్యాంగం, వాళ్ళు ఏది చెప్తే అదే చట్టం. వాళ్ళు ఈ దేశం స్వతంత్రంగా ఉండాలంటే స్వతంత్రంగా ఉంటుంది, నియంతృత్వంలోకి పోవాలంటే నియంతృత్వంలోకి పోతుంది. వాళ్ళు హత్యలు చేసినా ఎవ్వరు మాట్లాడే పొజిషన్లో లేని పరిస్థితి వాళ్ళ దేశంలో నెలకొంది. మళ్ళీ మొదటికి వస్తే కోర్టులో చూసుకుంటాను అనే మాట ఇప్పుడు నడుస్తుందా? కోర్టులో చూసుకుంటే ఏమైనా న్యాయం జరుగుతుందా? ఒక పెద్ద పెద్ద పెట్టుబడిదారునికి నాకు మీకో మధ్య ఏదైనా గొడవ జరిగితే, లేదంటే ఏదైనా సమస్య వస్తే న్యాయం మన వైపు ఉన్నా సరే కోర్టులో మనకు న్యాయం జరుగుతుందా? జరిగే అవకాశం భారతదేశంలో ఉందా? అసలు అలా న్యాయం ఒకవేళ ఏదైనా జడ్జి చేయడానికి పూనుకుంటే ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు సంఘటనలు మంచి ఉదాహరణ కదా. ఈ ముగ్గురిని ట్రాన్స్ఫర్ చేసి వదిలేశారు. అక్కడ కూడా అదే విధంగా చేస్తే రేపు ఏం చేస్తారు వీళ్ళు? ట్రాన్స్ఫర్ అయిన చోట్ల కూడా ఈ నిషా భాను అయితే ట్రాన్స్ఫర్ అయ్యి పోవడానికి సిద్ధంగా లేదు. ఈ డిసెంబర్ ఇరవై తారీఖు లోపు రాష్ట్రపతి ఆదేశాల మేరకు పోతుందా లేదా చూడ, ఆమె అయినా ధైర్యంగా నిలబడుతుందా చూడాల్సి. ఒకవేళ పోయినా అక్కడ కూడా ఇలాంటి తీర్పులే ఇస్తే పోయిన చోట వీళ్ళందరూ ఇంకా న్యాయం కోసం నిలబడే నిజాయితీ పరులైన చట్టాన్ని మాత్రమే గౌరవించే రాజ్యాంగం మీద విశ్వాసం ఉన్న వాళ్ళు ఇచ్చే తీర్పుల వల్ల అధికార అధికారంలో ఉన్న వాళ్ళకి నష్టం జరిగినప్పుడు, వాళ్ళ ప్రయోజనాలకు నష్టం జరిగినప్పుడు, అధికారంలో ఉన్న వాళ్ళని నడిపించే పెట్టుబడిదారుల కార్పొరేట్ సంస్థల యజమానులకు నష్టం జరిగినప్పుడు వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వీళ్ళందరూ లోయాలుగా లోయల స్థానంలో వీళ్ళను ఊహించుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? దీని గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఇవాళ కత్తి మీద నడుస్తుంది. భారత ప్రజలు కత్తి మీద నడుస్తుంది, పదును పెట్టిన కత్తి మీద నడుస్తున్నారు. ఏ క్షణమైనా కంఠాలు తెగిపడే పరిస్థితుల్లో ప్రజలందరూ ఉన్నారు. నిజం మాట్లాడే వాళ్లకు మరింత ప్రమాదభరితంగా మారిపోయింది ఈ దేశం. నిజం మాట్లాడే వాళ్లకు, నిజం కోసం కార్యాచరణలో ఉన్న వాళ్లకు, ప్రజలందరికీ న్యాయం కావాలని కోరుకునే వాళ్లకు, హక్కులు కావాలని కోరుకునే వాళ్ళకు ఈ దేశం ప్రమాదభరితంగా తయారైపోయింది. దీని గురించి ఈ దేశ ప్రజలు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఇప్పటికైనా మనం కాముగా ఉంటే ఈ దేశాన్ని మనం స్వతంత్ర భారతంగా చూడలేం. Thank you, thank you very much.